హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగ సంఘాలతో మరొకసారి అయితే సమావేశం అవుతోంది ఏపీ ప్రభుత్వం. తీసుకునే కీలక నిర్ణయాలు ఇవి అని చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాము. వివరాలు చూస్తే, ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ కమిషనర్ సమావేశం. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై అభిప్రాయాలు తీసుకునేందుకు ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ కమిషనర్ బుధవారం సమావేశం ఏర్పాటు చేశారు. గుర్తింపు పొందిన సంఘాల నాయకులను దీనికి ఆహ్వానించారు. రిజిస్టర్డ్ సంఘాల నుంచి లిఖితపూర్వక లేఖలను తీసుకోవాలని నిర్ణయించారు. వీరందరి సూచనలు, సలహాల మేరకే పని సర్దుబాటు ప్రక్రియను కొనసాగించాలని విద్యాశాఖ భావిస్తోంది. ఇప్పటికే సంఘాల నాయకుల సూచనల మేరకు కొన్ని మార్పులు చేసింది. R J D, D E O, deputy deputy D E O అలాగే ఎంఈఓలతో మంగళవారం నిర్వహించిన ఆన్లైన్ సమావేశంలో వీటిని వెల్లడించింది. మిగులుగా తేలిన పాఠశాలలో జూనియర్ ఉపాధ్యాయుడి స్థానంలో సీనియర్ విల్లింగ్ ఇవ్వడానికి అవకాశం కల్పించింది. ఇక అలాగే డెబ్బై శాతం అంగవైకల్యం ఉన్న వారికి మినహాయింపునిచ్చారు. వీరి స్థానంలో వేరే ఉపాధ్యాయుడిని మార్పు చేస్తారు. మిగులుగా తేలిన ఉపాధ్యాయులకు ఏమైనా అభ్యంతరాలుంటే వాటిని తెలిపేందుకు అవకాశం కల్పించారు. ఈ మూడు కారణాలను కూడా డీఈఓ కార్యాలయం విడుదల చేసిన గూగుల్ షీట్ ద్వారా కమిషనరేట్కు సమర్పించాల్సి ఉంటుంది. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత మిగులు ఉపాధ్యాయుల జాబితాను పదహారున కమిషనరేట్ విడుదల చేస్తుంది. పదిహేడు, పంతొమ్మిదో తేదీల్లో మండల స్థాయిలో కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత మండలంలో మిగిలిపోయిన టీచర్లను అదే మండలంలో వారి మాతృ పాఠశాలల్లోనే ఉంచి విద్యా సంవత్సరంలో రాబోయే ఖాళీల్లో సర్దుబాటు చేసేలాగా ఎంఈఓలకు వెసులుబాటు కల్పించే అవకాశం ఉంది. సో ఇవన్నీ అనుకుంటున్నారు. అలాగే మిగిలిన ఇంకా విద్యాశాఖ నిర్ణయాలు కూడా తీసుకొని ఆ సంఘాలతో సమావేశం అవుతున్నారు కాబట్టి వారు చెప్పే అభ్యంతరాలు కానీ సలహాలు, సూచనలు కూడా స్వీకరించి మరికొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.